హాయ్ అండి, మీరు చెప్తే గానీ ఎవరు గుర్తుపట్టరండి ఇది వేప పువ్వుతో చేసిన కారపొడి అని. అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఎక్కడో లోతులో తెలుస్తుందన్నమాట. అంత చేదు చిరుచేదు ఉంటుంది. అన్నంలో కలుపుకుంటే ఆ చేదు కూడా ఉండదు. నేనైతే దోశల్లో తిన్నానండి, చాలా కమ్మగా ఉందన్నమాట. ఇది జీ వేపది అందరికీ తెలిసిందే కదండి. షుగర్ వాళ్ళకి కానీ, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి బ్లడ్ మంచిగా ప్యూరిఫై చేస్తుందండి. అండ్ డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. చాలా బాగుంది. ఒకసారి మీకు నా ఒకవేళ డౌట్ ఉంటే కనుక కొంచెం ఒక స్పూన్ అంతా చేసుకుని చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు. ఇది సంవత్సరం పొడుగునా ఉండాలంటే ఇలాగ డ్రై చేసుకుని స్టోర్ చేసుకుని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కారపొడి చేసుకుని తినండి. చాలా బాగుందండి. అంటే అదొక్కటే తినాలి అని అంటే చేదుగా ఉంటుంది కదా, ఇలా కారపొడి చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. ఇష్టంగా తినచ్చు, చేదును కూడా ఇష్టంగా కమ్మగా తినచ్చు అనమాట. ఇలా నెయ్యి వేసుకుని కారపొడిలో నేను దోశలు అయితే తిన్నానండి, ఇప్పుడే వేసాను. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి.